నమస్తే, welcome to CLUETODAY news. Prabuddha Bharat International ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 233వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా గద్దల రవికుమార్ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రవికుమార్ మాట్లాడుతూ ఈ రోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. అది ఆయన పోరాట కృషి ఫలితమని తెలిపారు.
అవేర్నెస్ రావడం అంటే ఈ యొక్క కార్యక్రమం చూసి వస్తుందనే విషయం ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి కార్యక్రమాలు ఎంతో మంది యువకులను కానీ, ఎంతో మంది అప్కమింగ్ జనరేషన్ సంబంధించిన వ్యక్తులు ఎవరైనా లీడర్లు కానీ వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఒక జ్ఞానోదయం పంచుతుందంటే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చెప్పుకోక తప్పదు. అలాగే అనేక మంది గ్రామ పంచాయతీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించి ఈ యొక్క
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 233వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గద్దెల రవికుమార్ రాష్ట్ర అధ్యక్షులు దళిత సంక్షేమ సంఘం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా షాహిద్ భగత్ సింగ్ గారి 118వ జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ రోజు 25 సంవత్సరాలు జన్మించిన వ్యక్తే 25 సంవత్సరాలు జన్మించిన వ్యక్తి 25 దశాబ్దాలు గుర్తుండిపోయే చరిత్ర నిర్మించిన వ్యక్తి షాహిద్ భగత్ సింగ్. ఈ రోజు మనమందరం కూడా ఈ రోజు దాదాపు 100 సంవత్సరాలు బతికి కుటుంబ సభ్యులు కూడా గుర్తుపెట్టుకోని దౌర్భాగ్య బతుకు చాలా మంది బతుకుతున్నారు. అది కాదు మనకు ఆదర్శం. ఆ రకంగా షాహిద్ భగత్ సింగ్ గారి జీవితమే మనకు ఆదర్శం కావాలా. ఆ రకంగా మనమందరం కూడా జీవించాలా. మనమందరం కూడా జీవించి మన జీవితం కూడా అందరికీ ఓ స్ఫూర్తిదాయకంగా ఉండే జీవితం కావాలని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఈ సందర్భంగా షాహిద్ భగత్ సింగ్ గారి జీవిత చరిత్రను కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా అన్న ఈ యొక్క కార్యక్రమంలో మనము తథాగత్ గౌతమ బుద్ధుడు గాని, సామ్రాట్ అశోక చక్రవర్తి, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, మాన్యవార్ కాన్షీరామ్, ఈ రకంగా మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు మనమందరం ఈ రకంగా తిండి తినగలుగుతున్నామన్నా, ఈ రకంగా మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నామన్నా, ఈ రోజు ఈ రకమైన కార్యక్రమం మనం చేయగలుగుతున్నామన్నా ఆ మహనీయుల పోరాట ఫలితంగానే ఇవన్నీ చేయగలుగుతాం మనం కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆ మహనీయుల జీవితాలను మనమందరం కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళ ఆశయాల కోసం మనం అందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కారణం కాదు. దానికి పద్మశ్రీ నరరవి కుమార్ గారు, మేకల దాసు గారు, అన్న నరసింహరావు అన్న గారు, అన్న నిత్యం శ్రీన్న గారు, మీసల రాజేష్ గారు, నిఖిల్ గారు, మరియు భరత్ గారు, విష్ణు గారు, ముఖేష్ గారు, అన్న సత్యమన్న గారు, లలిత్ గారు, అన్న జగదీష్ అన్న గారు, కడప రమణ గారు, మల్లారు గణేష్ గౌడ్ అన్న గారు, మరియు అఖిల్ గారు, పత్రికా విలేకరు మరియు మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహాయ సహకారంతోనే ఘట్కేసర్ల ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
పేరు గద్దల రవికుమార్, దళిత సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఏదైతే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరి గత 233వ వారానికి మరి నిత్యం పూలమాల అనే ఒక అద్భుతమైన మరి పూలమాలను వేయడము, మరి అంబేద్కర్ గారి ఆశయాలను మరి ఆలోచనలను ముందుకు తీసుకునే విధంగా మరి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారు మరి చేయడము, మరి ఆయన ఆలోచనలను మరి అందరికి తెలియపరచడము ఎంతో గర్వకరం. మరి అదే విధంగా మరి అంబేద్కర్ గారు మరి దళిత జాతి కొరకు మరి తన జీవితాన్ని అంకితం చేసినారు. మరి దళిత జాతి కొరకు మరి అంబేద్కర్ గారు తన చిన్న వయసులోనే అంటరానితనాన్ని అనుభవించినాడు. మరి బడిలోని గుడిలోని రానికపోవడం, మరి నీరు తాగుతున్నా కూడా దాన్ని మరి ఆ నీరు కలుషితం అయితే అని చెప్పి మరి నీరు కూడా మరి ముట్టనీయకుండా మరి ఎన్నో బాధలు అతను అనుభవించి మరి నేను పడ్డ ఈ బాధను నా జాతి అనుభవించకూడదని చెప్పి తన జీవితాన్ని మరి అంకితం చేసి మరి దేశ విదేశాలు తిరిగి మరి అతను ఈ అంటరానితనము ఈ భారతదేశంలోనే ఉందా, ప్రపంచంలో ఎక్కడైనా ఉందా అని తెలుసుకోవడం జరిగింది. ఆయన అమెరికాలో మరి అలాగనే లండన్ లో అన్ని విధాలు తిరిగి వచ్చినప్పటికీ కేవలం ఈ భారతదేశంలోనే అగ్రకుల వర్ణులు మరి ఈ దళితులను అణిచివేయడం, మరి అంటరానితనంగా వారిని ఊరికి ఊరికి దూరంగా వెలివేయడం ఇలాంటివి చేయడం ద్వారా మరి అంబేద్కర్ గారు మరి మనము ఈ జాతిని మరి ముందుకు తీసుకెళ్లాలి, అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చెప్పి మరి దళిత జాతిని మరి ఏదైతే దళిత జాతిలో పుట్టినప్పటికీ అంటరాని కులంలో పుట్టినప్పటికీ మరి దేశ తలరాత అయినటువంటి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తిగా ఈ దేశంలో నిలిచినాడు. మరి ఈ ఏదైతే అగ్రవర్ణులు మరి ఒక కులానికే పరిమితం చేసి అతన్ని మరి జయంతులకి వర్ధంతులకే మరి పరిమితం చేస్తున్నారు. మరి ఏదైతే మనకి ఏదైతే మహిళలకు మరి ఓటు హక్కును కల్పించి స్వేచ్ఛా స్వాతంత్రం కల్పించి సమాన హక్కులను కల్పించినటువంటి వ్యక్తి, ప్రతి ఒక్కరు సమానం అని చెప్పినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి జ్ఞానాన్ని మరి ఆయన ఒక ఆశయాలను ఆలోచనలను ముందుకు తీసుకెళ్లి మరి ప్రతి ఒక్కరము భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు దీనికి కట్టుబడి ఉండాలి. భారతదేశంలో ప్రతి ఒక్కరము మరి అంబేద్కర్ గారిని దేవుడిగా భావించాలి. ఎందుకంటే మన అంటరాని వారుగా ముద్రించినప్పటికీ ఆయన దాంట్లో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చినాడు. మరి ఒక సంఖ్యలను తెగదెంపినాడు. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలి. మరి ఈ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మరి నిత్యం పూలమాల వేసి మరి 233వ వారానికి చేర్చిందంటే మరి ఇక్కడే కాదు, యమనంపేట, కీసర, ప్రతాప్ సింగర వివిధ గ్రామాలలో ఉమ్మడిగా ఉన్నటువంటి ఘట్కేసర్, అదేవిధంగా పోచారం, ఈ విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంబేద్కర్ బొమ్మని మరి గౌరవించుకొని వారం వారం నిత్య పూలమాల వేస్తున్నందుకు మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ప్రభుత్వ ఇంటర్నేషనల్ వారిని ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న కమ్యూనిటీ ప్రతి ఒక్కరిని, మరి ఇక్కడ ఉన్న వారు ఆర్గనైజేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు. మరి అదే విధంగా షహీద్ భగత్ సింగ్ గారి 118వ జయంతి కూడా మరి ఈ రోజు చేసుకోవడం చాలా సంతోషకరం. ఆయన స్వతంత్ర సమర యోధుడు, అదేవిధంగా ఉద్యమకారుడు. ఆయన చిన్న వయసులోనే 24 సంవత్సరాల వయసులోనే దేశానికి తన జీవితాన్ని అప్పచెప్పినటువంటి వ్యక్తి భగత్ సింగ్ గారు. సమరయోధుడు. ఎందుకంటే స్వతంత్రం కొరకు పోరాడిన వ్యక్తి భగత్ సింగ్ లాంటి ఆశయాలను, వారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్లి మరి ప్రతి ఒక్కరము ఈ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ఈ ప్రబుద్ధ భారత్ వారు ఈ అవకాశం నాకు కల్పించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.